ఫ్రెండ్స్, ఇక్కడ మన సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ విధంగా డ్రైనేజీ వాల్స్ అనేది నిర్మిస్తున్నారండి. మొత్తానికైతే సీల్డ్ వాల్ టెక్నాలజీ తోటి నిర్మిస్తున్నారండి. చాలా బలంగా దృఢంగా కాంక్రీట్ తోటి వస్తుంది ఇది. చూసారు కదండి, ఇది ఈ విధంగా స్టాండర్డ్గా వస్తుందన్నమాట. ఇక్కడే కాదండి, ప్రతి రోడ్డుకి కూడా ఈ విధంగా రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ వాల్స్ నిర్మించి ఈ డ్రైనేజీ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. అమరావతిలో నిర్మాణం జరుగుతున్న ప్రతి డ్రైనేజీకి అట్లాగే ప్రతి కన్స్ట్రక్షన్కి కూడా సీల్డ్ వాల్ టెక్నాలజీ వాడుతున్నారండి. పని చాలా త్వరగా అయిపోతుంది. అదేవిధంగా చాలా బలంగా దృఢంగా కాంక్రీట్ తోటి నిర్మాణం జరుగుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా నిర్మాణం జరుగుతుంది. ఎదరైతే కొంచెం కొంచెం మనం ఎదరికెళ్తే కనుక అక్కడ చాలా వరకు పైన స్లాబ్ కూడా చేస్తున్నారండి. ఆ విధంగా రెడీ అవుతుంది. సరే, ఓకేనండి, మనం మనం ఎదరికెళ్ళిపోయి ఇంకో చోట కూడా వర్క్ జరుగుతుంది, అది కూడా కవర్ చేసేద్దాం. ఫ్రెండ్స్, సీడ్ యాక్సిస్ రోడ్డుకి పక్కన సైడ్ అమ్మటి పవర్ గ్రిడ్ కేబుల్ లైన్స్ అయితే వేస్తున్నారండి. అది ఒకసారి మనం దగ్గర నుంచి చూద్దామండి. ఇట్లా భూమి నుంచి డైరెక్ట్గా ఈ కేబుల్స్ అనేది వేస్తున్నారండి. పవర్ గ్రిడ్ కేబుల్స్ అండి ఇవి. చాలా దృఢంగా బలంగా ఉన్నాయి. దీని మధ్యలో నుంచి పవర్ వస్తుందంట. ఇట్లా ప్రతి రోడ్డుకి కూడా ఇదే విధంగా నిర్మాణం జరుగుతుంది. అన్ని చోట్ల అమరావతిలో నిర్మాణం ప్రతి జరిగే కన్స్ట్రక్షన్ దగ్గర అన్ని రోడ్లకి ఈ విధంగా నిర్మాణం జరుగుతుందండి. పవర్ గ్రిడ్స్ కొన్ని చోట్ల రోడ్డు మధ్యలో పవర్ గ్రిడ్ డెక్స్ కాంక్రీట్ తోటి నిర్మాణం జరుగుతుంది కొన్ని చోట్ల. నైంటీ నైన్ నైంటీ నైన్ అన్న.
ఇదండి ఈ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ స్టార్ట్ చేశారండి. ఇక్కడ నుంచి మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డుకి మొత్తం ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు మొత్తం కంటిన్యూ చేసుకుంటూ ఈ వర్క్ అనేది చేస్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ కూడా కవర్ చేసేద్దామండి. ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్ మూడు నాలుగు ఐదు దగ్గర అయితే అండి కిందకి దిగడానికి గ్రావెల్ రోడ్డు పోసుకున్నారండి. చక్కగా మెటీరియల్ దిగడానికి మొత్తం వర్క్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు అయితే ఈ విధంగా చేసుకున్నారండి. ఒక్కసారి కనుక ఎక్విప్మెంట్ మొత్తం దిగి అన్నీ రెడీగా ఉంటే కనుక పని అయితే చాలా స్పీడ్గా జరిగేదండి. మొత్తం ఇప్పుడే ఏర్పాట్లు చేసుకుంటున్నారు, దారులు అవి చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మనం ఒకటి రెండు టవర్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూసావా రామా, అమరావతి పనులు ఎంత స్పీడ్గా సాగుతున్నాయో. ఆ కాలంలో ఒక నగరం నిర్మించాలంటే ఐకానిక్ టవర్ బ్యాక్ సైడ్ నుంచి ఒక రోడ్డు వస్తుంది కదండి. ఆ రోడ్డు కోసం ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ కోసం ఇక్కడ పిల్లర్స్ అనేది ఈ విధంగా భూమిలో నుంచి తీసారండి. అంతకుముందు వేసినవే అనమాట ఇవన్నీ. ఇవన్నీ కాంక్రీట్ అంతా పగలగొట్టి ఈ ఐరన్ ద్వారాగా ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఐకానిక్ టవర్స్కి మధ్య నుంచి పాలవాగు వెళ్తుందండి. ఆ పాలవాగు పైన వచ్చే బ్రిడ్జియే ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. దానికోసం ఇక్కడ ఒక పాయింట్ ఉంది, అదేవిధంగా అక్కడ ఒకటి ఉంది. మొత్తం మూడు పాయింట్స్ ఉన్నాయండి. ఐకానిక్ టవర్స్ ఐదు టవర్స్ కదా, ఐదు టవర్స్లో మనకి టవర్ టూ టవర్ త్రీ మధ్యలో పాలవాగు అయితే వెళ్తుందండి. దానికోసం ఇక్కడ ఈ వర్క్ అనేది జరుగుతుంది. ఒకసారి మనం టవర్ టూ వన్ దగ్గరికి అయితే వెళ్ళి చూసేద్దాం. చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే వస్తుందండి. ఇదిగోండి, మనకి ఇది టవర్ టూ అనమాట. టవర్ టూకి చుట్టూ వైపు ఈ చుట్టూ అన్ని వైపులా కూడా ఐరన్ సెంటరింగ్ అనేది పెట్టుకుంటున్నారు. అటు సైడ్ వచ్చి జేసీబీలు, క్రొక్ ప్రొక్లైన్లు, టిప్పర్లతోటి మట్టి ఎక్కడెక్కడ కావాలో ఎక్కడెక్కడ వద్దో అన్నీ క్లియర్ చేసుకుంటున్నారు అనమాట. ఆ విధంగా టవర్ వన్ దగ్గర పనులు జరుగుతున్నాయి. మొత్తానికైతే పనులు ఈ విధంగా స్పీడ్గా జరుగుతున్నాయండి.
ఐకానిక్ టవర్స్ మొత్తం ఐదు బిల్డింగ్లు కూడా పూర్తయిన తర్వాత మధ్యలో ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయిన తర్వాత వచ్చే పాలవాగు కలుపుకుంటూ వెళ్తుందండి. తర్వాత చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ నిర్మాణం అనేది. టవర్ టూ నుంచి త్రీకి వెళ్ళే మార్గం అండి ఇది. ఇంత గ్యాప్ ఉంది. మొత్తం ఐదు టవర్స్ పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ ఉన్న లొకేషన్ ఎక్కడంటే టవర్ వన్ ఫస్ట్ ఉంది, టూ టూ పక్క నుంచి త్రీ ఉంటుంది కదా, త్రీ టూ త్రీ మధ్యలో ఉన్న పిల్లర్స్ అన్నమాట ఇవి. ఇప్పుడు మనం చూసింది టూ దగ్గర ఉంది, ఇది మధ్యలో ఉందన్నమాట. ఇది త్రీ దగ్గర ఉందండి. ఇది భూమిలో నుంచి చాలా వరకు తీసేశారు, మళ్ళీ ఇంకొంచెం పెండింగ్ పని ఉంది, అది కూడా తీసేస్తారనమాట. ఇది వాటర్ తోటేసి, ఇది వర్షానికి మొన్న పైన ఉన్న వాటర్ అంతా అందులోంచి తో తోడుతుంటే మనం అంతకుముందు కాలువలో ఉండేది కదా వాటర్, అదంతా ఇందులోకి వచ్చిందనమాట. తీసేసుకొని దీన్ని కూడా క్లియర్ చేస్తారు. టూ దగ్గర ఎలా చేశారు అట్లాగా. ఇది three three iconic towers three దగ్గర అండి. మొత్తానికి నేను మూడు అని చెప్పాను కదండి, నాలుగు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఈ విధంగా చేశారు. దీనిపైన పూర్తి చేసుకొని బ్రిడ్జికి సంబంధించిన గటర్స్ అవి బిగించుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని దీనిపైన ఈ తిన్నగా రోడ్డు వస్తుందండి. High court iconic towers back side వచ్చే రోడ్డు ఇది. సీడ్ యాక్సిస్ రోడ్డు కలుపుకుంటారు ఇట్లాగా. దీని మధ్యలోంచి వెళ్ళేది పాలవాగు, టవర్ టూ త్రీ మధ్యలోంచి వెళ్ళేది. ఎదర ఐదు టవర్స్, ఆ టవర్స్ ఎదర అసెంబ్లీ భవన్ నిర్మాణం జరుగుతుందండి. మొత్తానికైతే ఇక్కడ వర్క్ అనేది ఈ విధంగా జరగబోతుంది. దాని గురించి మీకు వివరంగా చెప్పాలని నా ప్రయత్నం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నెక్స్ట్ రాబోయే వీడియో కోసం.